నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. మరో 48 గంటల్లోనే మిధున రాశి వారికి జరగబోయే అతిపెద్ద మార్పులు, అరుదైన మహర్దశ పట్టబోతూ ఉంది. జరగబోయే పూర్తి మార్పులు అసలు మిధున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మిధున రాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరికి అరుదైన మహర్దశ ఎలా పట్టబోతుంది అన్న పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసైతే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. మృగశిర నక్షత్రపు 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు నక్షత్రపు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. రాశి చక్రంలో మిథున రాశి మూడవది. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. దంపతులు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములో చెప్పబడినది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టి కలిగి ఉంటారు. బాల్యము నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవము, అనేక రంగాల గురించి అవగాహన చిన్నతనం నుండి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిల్లో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారం చేయాలని వారి వలన ఇబ్బందులు ఎదురవుతాయి. మిధున రాశి వారికి పూర్తిగా అవకాశాలు పెరుగుతాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడవచ్చు. ఈ కాలం మీ వ్యక్తిగత సంబంధాలను, ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకోవచ్చు. మీ ఆరోగ్యాన్ని, ముఖ్యంగా మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ సందర్భంగా ఉగాది నుంచి మిధున రాశి వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయో చూసి తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి గురుడు శుభస్థానంలో సంచారం చేయనున్నాడు. శనిదేవుడు కూడా బలమైన స్థానంలో ఉండటం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. రాహువు, కేతువులు కూడా మంచి స్థానాల్లో ఉండటం వల్ల కొన్ని ప్రయోజనాలు చేకూరుతాయి. మిధున రాశి వారి ఆర్థికపరమైన విషయంలో మిశ్రమైన ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు ఆర్థిక విషయాలను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి సమయం కేటాయించాలి. అప్పుడే మీరు స్థిరమైన ఆదాయం కలిగి ఉంటారు. అయితే అది గణనీయంగా పెరగకపోవచ్చు. పెద్ద పెట్టుబడులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి ఈ కాలంలో డబ్బు ఆదా చేయడం ముఖ్యం. ఈ సమయంలో అవసరమైన రుణాలు తీసుకోకుండా ఉండటం చాలా ముఖ్యం. ఈ ఏడాది రాజపూజ్యం 3, అవమానం 6 వరకు ఉన్నాయి. అయితే మీ ఇంట్లో వివాహాది కార్యక్రమాలు జరగవచ్చు. మీ కుటుంబంలో కొత్త సభ్యులు చేరవచ్చు. కొత్త ఏడాదిలో మీకు కుటుంబం నుంచి మానసిక, నైతిక మద్దతు లభించే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో సామరస్యం పెరుగుతుంది. మీ కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సంబంధాలను జరుపుకోవడానికి, ఆనందించడానికి మీకు అవకాశాలు రావచ్చు. ఇది మీ బంధాన్ని మెరుగుపరుస్తుంది. మీ కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా మారబోతుంది. ప్రత్యేకించి మీరు అధ్యయనాలపై ఫోకస్ పెట్టాలి. లక్ష్యాలను సాధించే అవకాశం ఉంది. మీరు పరిశోధన, విశ్లేషణ కోసం మరింత నిమగ్నంతో ఉండాలి. దీంతో మీకు ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ కాలం మీరు విదేశీ విద్యా ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. దీంతో మీ నైపుణ్యం మరింత పెరిగే అవకాశం కూడా ఎంతైనా సరే కనిపిస్తూ ఉంది. మీ ఉద్యోగంలో స్థిరత్వం ఉండకపోవచ్చు. మీ స్థిరమైన ఆదాయం ప్రవాహానికి కొంత సంవత్సరం కొత్త కెరియర్ మార్గాలు లేదా ఉద్యోగ అవకాశాలు అన్వేషించే అవకాశాలు పొందవచ్చు. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కెరియర్ పరంగా మెరుగయ్యేందు శిక్షణపై ఫోకస్ పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం చాలా ముఖ్యం. ఈ కాలంలో మీ మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మీ ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి రెగ్యులర్గా చెకప్ షెడ్యూల్ చేయడాన్ని ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు జలుబు, జ్వరం లేదా తలనొప్పి వంటి చిన్న అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు చూసే సంబంధాల్లో అనుకూల ఫలితాలు రావచ్చు. ఈ కాలంలో మీ వివాహ ప్రణాళికలో కొన్ని అడ్డంకులు రావచ్చు. ఈ సమయంలో మీ పని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకునేందుకు కొంచెం కష్టపడాల్సి రావచ్చు. ఈ కాలంలో కుటుంబ సభ్యులు అంగీకారంతో వివాహం చేసుకునే అవకాశం ఉంది.
ఈ రాశివారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తన జీవితాన్ని జీవిస్తూ గడుపుతూ ఉంటారు. మిథున రాశి వారికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తారు. ముఖ్యంగా వారి ఇష్టమైన రంగాల్లోనే ఎందుకు ఎంచుకుంటారు. ప్రత్యేక వృత్తితో పాటు సంబంధిత మీడియాలో అగ్రస్థానానికి చేరుకుంటారు. మిథున రాశికి చెందిన వారు జీవితంలో ప్రేమ కార్యకలాపాలు అత్యంత ప్రాధాన్యం సంతరించుకుని ఉంటుంది. వీరు ఎవరి పట్లైనా ప్రేమను పెంచుకుంటే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏవైనా సమస్యలను ఎదుర్కొంటే వీరు వాళ్ళ కష్టాన్ని తమ కష్టం వలె భావించి సహాయం అందిస్తారు. మిథున రాశికి చెందిన వారు సినిమాలు, పుస్తకాలు చదవటం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాల్లో చురుకుగా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంట్, భవన నిర్మాణ రంగాల్లో వీరికి బాగా కలిసి వస్తాయి. చూసారు కదండి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఏంటో చూసి తెలుసుకుందాం. మిథున రాశి వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష, ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్ష, పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మిథున రాశి వారికి పసుపు, ఉదా అనగా పర్పుల్ మరియు నీలం కలిసి వచ్చే రంగులు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా వీరు మానసిక ప్రశాంతతని పొందగలరు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 3 మరియు 7. మిథున రాశి వారిపై బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగానే ఉంటుంది. వీలైనప్పుడల్లా శనిదేవుణ్ణి ఆదరించండి. చూసారు కదండి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో, వీరు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.